అందరికీ నమస్కారం అండి. స్వాగతం సుస్వాగతం మన ఛానల్కి. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియోలో మహాశివరాత్రికి సంబంధించినటువంటి కథల గురించి తెలుసుకుందాము. మహాశివరాత్రికి సంబంధించి రెండు కథలు ఉన్నాయండి. ఒకటి మహాశివరాత్రి దీపదాన మహిమ అయితే, మరొకటి మహాశివరాత్రి మహత్యం, కిరాతునిపై శివుని కృప. అయితే ముందుగా కిరాతునిపై శివుని కృప గురించి తెలియచేసేటువంటి కథ గురించి తెలుసుకుందాము. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనేటువంటి విషయము మన అందరికీ తెలిసిందే కదండి. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది మనకి. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏమీ జరగవు. ఈరోజు శివుడి అనుగ్రహం కోసము భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, విభూతి ధారణలు, జాగరణలు చేస్తారు. అయితే ఏదో పూజ చేశామంటే చేశామన్నట్లు కాకుండా ఏదైనా ప్రయోజనం ఉందా అని ఆలోచిస్తూ చేయాలి. ఈ ప్రశ్నకు సమాధానంగా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఒక కథ రూపంలో పార్వతీదేవికి చెప్పారంట. ఇప్పుడు ఆ కథ గురించి మనం తెలుసుకుందాము. పూర్వము ఒక బోయవాడు ఉండేవాడంట. తను వృత్తిరీత్యా అడవికి వెళ్ళి జంతువులను వేటాడి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే ఒకనాడు ఉదయాన్నే వెళ్ళిన అతడికి ఒక్క మృగం కూడా కనిపించలేదు. పొద్దుపోయేదాకా తను ఎంత ఎదురు చూసినా కానీ తనకి ఫలితం అనేది దొరకపోవడంతో తను నిరాశగా ఇంకా చేసేదేమీ లేక ఇంటి ముఖం పట్టాడు. అలా వస్తూ ఉండంగా తనకి మధ్యలో ఒక సరస్సు కనిపించింది. అయితే దీంతో ఏదైనా ఒక జంతువు అక్కడికి నీళ్లు తాగడానికి వస్తే వాటిని సంహరించవచ్చు అని చెప్పి అతను ఆలోచించి అక్కడే దగ్గరలో ఉన్నటువంటి ఒక చెట్టు ఎక్కి కూర్చుంటాడంట. అతడికి ఊతపదంగా శివ శివ అనడము అలవాటు. అది మంచో చెడో కూడా అతడికి తెలీదు. అలాగే చెట్టుపై నుంచి జంతువులు సరిగ్గా కనిపించేందుకు ఆ చెట్టుకు ఉన్నటువంటి ఆకులను కొమ్మలని విరుస్తూ ఉన్నాడు అక్కడ కూర్చొని చెట్టుపైన. ఇలా ఉండగా ఇంతలో ఒక ఆడజింక అటుగా వచ్చింది. దాన్ని చూసినటువంటి ఆ బోయవాడు దాని మీదకి బాణం ఎక్కుపెట్టగా అప్పుడు ఆ జింక మానవ గొంతులో తనను సంహరించవద్దు అని అతన్ని వేడుకుంది. తనని చంపటము అధర్మమంటూ ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడింది. మామూలుగా అయితే అతడి మనసు క్రూరంగా ఉండేది. కానీ ఆ జింక మానవ భాషలో మాట్లాడేసరికి ఏం చెయ్యలేక ఇంకా జింకను వదిలేశాడంట.
అలా రెండో జాము కూడా గడిచింది. ఇంతలో ఇంకొక ఆడజింక అటుగా రావడము చూశాడు. దాన్ని కూడా సంహరించాలని అతడు భావించగా అప్పుడు ఆ జింక అతనితోటి తను బక్కపలచగా ఉన్నానని, తన మాంసంతో మీ కుటుంబం ఆకలి తీరదంటూ తన్ను విడిచిపెట్టమని కోరిందంట. మరి కాసేపటికి నీకొకవేళ ఏ జంతువు దొరకనట్లయితే తానే తిరిగి వస్తానని ఆ బోయవాడిని ఆ ఆడజింక వేడుకుంది. అలా మొదటి జింక కూడా ఇలాగే పలికేసరికి ఆశ్చర్యపోయినటువంటి వేటగాడు తన ప్రాప్తం ఇంతే అనుకొని దాన్ని విడిచిపెట్టి ఇంకో జంతువు కోసం ఎదురు చూడడం చేస్తున్నాడు. అలా ఉండగా ఇంతలో మూడో జాము కూడా గడిచేసరికి అప్పుడు ఒక మగజింక అతడికి కనిపించింది. దాన్ని బాణంతో సంహరిద్దామని అనుకునేంతలోప ఆ మగజింక కూడా మానవ భాషలో మాట్లాడడం మొదలుపెట్టింది. ఇక్కడికి రెండు ఆడజింకలు రావడం మీరేమైనా చూసారా అని అతన్ని అడగ్గా అప్పుడు అతను వచ్చాయి అని, తనకి ఏ జంతువు దొరకకపోతే తామే వస్తాము అని చెప్పి వెళ్ళినట్లు ఆ వేటగాడు మగజింకకు చెప్తాడు. అప్పుడు మగజింక అయితే ఆ రెండు జింకలను ఒకసారి చూసి వస్తానని, అప్పుడు తనని చంపమని పలికి వెళ్ళిపోతుంది. ఇంతలో నాలుగో జాము కూడా గడిచి సూర్యోదయమయ్యింది. తనకి మాటిచ్చినటువంటి మూడు జింకల కోసం ఎదురుచూస్తూ ఆ బోయవాడు చెట్టు మీదనే కూర్చొని ఉంటాడు. ఇంతలో మరో జింక దాని పిల్ల అటుగా రావడము ఆ బోయవాడు గమనిస్తాడు. విల్లెక్కి పెట్టినటువంటి బోయవాడితో ఆ జింక కూడా తన పిల్లని ఇంటి వద్ద విడిచి వస్తానని అప్పటి వరకు ఆగమని పలికి చెప్పి వెళ్ళిపోతుంది. ఇలా మరికొద్దిసేపటికి నాలుగు జింకలు ఆ బోయవాడికి ఇచ్చినటువంటి మాట ప్రకారము వచ్చి సత్యనిష్ఠితో తనను చంపమంటే తనను చంపమని ప్రాధేయపడతాయి ఆ నాలుగు జింకలు. అలా ఆ నాలుగు జింకల సత్ప్రవర్తన వేటగాడిలో మార్పు తీసుకొని వస్తుంది. ఆ రాత్రంతా అతడు కూర్చున్నది మారేడు చెట్టు కావడంతో, అలాగే అతడికి తెలియకుండానే శివనామస్మరణం చేయడంతో తన చూపునకు అడ్డు వచ్చినటువంటి మారేడు ఆకులు కోసి కింద పడేయడము, అలాగే ఆ చెట్టు కిందనే ఒక పాత శివలింగం ఉండటం వలన ఆ కోసినటువంటి మారేడు దళాలు లింగంపై పడటము, దీంతోటి మారేడు దళ పూజ ఫలితాన్ని రావడము తనకి జరుగుతుంది. నాలుగో జాము వరకు మెలుకుతా ఉన్నాడు కాబట్టి జాగరణ ఫలితం కూడా అతనికి వచ్చింది. క్రూరాత్ముడైనప్పటికీ కూడా ఈ పుణ్యకార్యాల వల్ల అతడి మనసు నిర్మలమైంది. పైగా జింకలు సత్యనిష్టి అతడిని పూర్తిగా మార్చివేసింది. శివరాత్రి పర్వదినమని తెలియకపోయినా అనుకోకుండా చేసినటువంటి పూజాఫలం వల్ల అతడు హింసను విడనాడాడు. జింకలు తమ సత్యనిష్టతో పరమేశ్వర అనుగ్రహం పొంది మృగశిర నక్షత్రంగా మారాయి. ఆ వేటగాడు ఆ నక్షత్రానికి వెనుక ఉజ్వలంగా ప్రకాశిస్తూ లుబ్ధక నక్షత్రం అనే పేరుతో నిలిచిపోయాడు.
హింస చేయాలి అనుకున్నప్పుడు ఒక్క క్షణకాలం ఆగి ఆలోచిస్తే మనసు దాని నుంచి మరలుతుంది, జింకలను చంపడంలో అని తెలియచేస్తుందండి ఈ కథ. సాక్షాత్తు పరమేశ్వరుడే పార్వతీదేవికి తెలియచేసినటువంటి కథ ఇది. ఇప్పుడు మరొకటి అయినటువంటి మహాశివరాత్రి కథల్లో మరొకటి అయినటువంటి మహాశివరాత్రి దీపదాన మహిమ గురించి తెలియచేసేటువంటి కథని తెలుసుకుందాము. ఇప్పుడు పూర్వము కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు, సోమిదమ్మ అనేటువంటి బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వేద వేదాంగాలు, శాస్త్ర పురాణాలు అన్నింటిలో ప్రావీణ్యత ఉన్నటువంటి యజ్ఞదత్తుడు రాజ ఆదరణ అంటే పొంది రాజగురువుగా నియమింపబడ్డాడు. వీరి ఏకైక సంతానము గుణనిధి. అతడు చెడు సావాసాల వలన జూదమునకు బానిసయ్యి ఆ జూద క్రీడ కోసము దొంగతనాలు చేయడం కూడా మొదలుపెట్టసాగాడు. తల్లి అయినటువంటి సోమిదమ్మకు ఇవన్నీ తెలిసినా కూడా గారాబంతో మందలించపోగా భర్తకు తెలిస్తే కనుక ఈ విషయాలన్నీ ఎక్కడ కోప్పడతాడో అన్నటువంటి భయంతో మౌనం వహించేది. యజ్ఞదత్తుడు రాజమందిరంలో కార్యకలాపాలలో నిమగ్నమయ్యి కొడుకు ఏం చేస్తున్నాడు అనే విషయం కూడా పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడైనా కొడుకు గురించి భార్యను అడిగితే ఆవిడ పుత్ర ప్రేమతోటి చదువుకోవడానికి గురువుగారి దగ్గరికి వెళ్ళాడనో లేదా గుడికి వెళ్ళాడనా ఇలా ఏదో ఒక అబద్ధం చెప్పి భర్తని మభ్యపెట్టేది. దానితోటి గుణనిధికి ఇంకా అడ్డు కానీ అదుపు కానీ ఏమీ లేక ఇంట్లో ఉన్నటువంటి నగలను కూడా దొంగలించి మరీ జూదమాడి ఓడిపోతూ ఉండేవాడు. అలా తన తండ్రికి రాజుగారు ఇచ్చినటువంటి వజ్రపు ఉంగరమును కూడా దొంగలించి జూదంలో పెట్టి ఓడిపోయాడు. ఆ ఉంగరం గెలుచుకున్నటువంటి వ్యక్తి ఒక రోజున అనుకోకుండా యజ్ఞదత్తుని కంటపడటము, యజ్ఞదత్తుడు ఆ ఉంగరం తనదని గుర్తించి అతని నిలదీయటము, అతను జూదంలో గుణని దగ్గర గెలుచుకున్నాను అని చెప్పటంతో యజ్ఞదత్తుని నోట మాట అనేది రాలేదు. ఆ రోజు దాకా కొడుకు ఏమి చేస్తున్నది తనకి తెలియని పరిస్థితిలో ఉన్నందుకు సిగ్గుపడుతూ భార్యా బిడ్డల మీద కోపంతో ఇంటికి వెళ్ళి కొడుకు చెడు సావాసాలకు లోనైనటువంటి విషయం తన వద్ద దాచినందుకు భార్యని మందలించాడు. ఇంతలో జరిగిన విషయం తెలుసుకున్నటువంటి గుణనిధి ఇంటికి వచ్చేటువంటి సాహసం చేయలేకపోయాడు. తన మిత్రులెవ్వరూ కూడా తనకి తలదాచుకోవడానికి సహకరించలేదు. చెంతనే ఉన్నటువంటి గౌతమీ నది దాటి పక్కన ఊరికి చేరుకున్నాడు. ఆ రోజున మహాశివరాత్రి కావడంతో ఊరి చివరన ఉన్నటువంటి శివాలయంలో భక్తులు నైవేద్యాలు సమర్పించి తమ శక్తి కొలది జాగారాలు చేసి మెల్లగా నిద్రలోకి జారుకున్నారు.
జనాలంతా పడుకున్నారన్నటువంటి నిర్ధారించుకున్న తర్వాత గుణనిధి ఆకలితో ఉండటం వలన శివునికి అర్పించినటువంటి ప్రసాదాలను తీసుకొని తిందామని గర్భగుడిలోనికి వెళ్తాడు. చీకటిలో ఏమీ కనిపించక తన పై వస్త్రాన్ని చించి వత్తిగా చేసి అక్కడ ఉన్న నూనెతో దీపాన్ని వెలిగిస్తాడు. అలా ఆ వెలుతురులో ప్రసాద పాత్రలు కనిపించేసరికి ఆనందంతో వాటిని తీసుకొని బయటికి నడుస్తూ ఉండగా గుడిలో నిద్రిస్తున్నటువంటి ఒక భక్తుని కాలు తగిలి తను కింద నందీశ్వర్ మీద పడిపోతాడు. కొంచెం సేపు స్పృహ పోయి ఆ తర్వాత తల పగిలి చనిపోతాడు. ఊరి నుండి పారిపోతూ పవిత్రమైనటువంటి గౌతమి స్నానము, తిండి దొరకనందున ఉపవాసము, వెలుతురి కోసం శివాలయంలో వెలిగించినటువంటి దీపము, ప్రసాదాల కోసం చేసినటువంటి సగం జాగారము, ఇవన్నీ అనుకోకుండా చేసిన శివరాత్రి పర్వదినం నాడు చేయటం వలన అతను మరణించిన వెంటనే గుణనిధికి కైలాస ప్రాప్తి లభిస్తుంది. అందుకని జన్మానికో శివరాత్రి అని చెప్పి అంటారండి. ఇదేనండి మహాశివరాత్రి యొక్క దీపదాన మహిమ గురించి తెలియచేసేటువంటి కథ. సో చూసారు కదండి ఈరోజు వీడియో మహాశివరాత్రికి సంబంధించినటువంటి కథల గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక మంచి కంటెంట్ తోటి ఇంకొక మంచి వీడియోతోటి మిమ్మల్ని మళ్ళీ కలుస్తానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. అంతవరకు సెలవు మరి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. స్వస్తి.